다시 한번 전해드리겠습니다.
గురువారం అహ్మదాబాద్ నుండి టేకాఫ్ అయిన కొద్దిసేపటికి Air India plane one seventy one crash అయింది. ఈ విషయం తెలిసిందే.
T O T
అయితే ప్లేన్ ఇన్సిడెంట్ తర్వాత చాలా మందిలో ఒక యాంగ్జైటీ మొదలైంది. అదేంటి అంటే ప్లేన్ జర్నీ సేఫా కాదా అని. ఒకవేళ ప్లేన్లో ట్రావెల్ చేస్తే ఏ సీట్లో సేఫ్ అని ఇలా చాలా క్వశ్చన్స్ మన మైండ్లో రన్ అవుతూ ఉంటాయి. వాటన్నిటి కూడా ఓ క్లారిటీ ఇవ్వడానికే ఈ వీడియో అయితే చేస్తున్నా. ఫస్ట్ ప్లేన్లో ట్రావెల్ చేయడం సేఫా కాదా అనే విషయం గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా ప్లేన్ జర్నీ చాలా సేఫ్ ట్రాన్స్పోర్టేషన్లో ఒకటి అని చెప్పాలి. ఎందుకు అంటే దీనికోసం tough safety standards, advanced technology, trained professionals ఉంటారు. దీని రీజన్స్ ఏంటంటే International Aviation Organisation and National Aviation Authorities enforce strict rules. అయితే అహ్మదాబాద్లో జరిగిన యాక్సిడెంట్కి రీజన్స్ ఏమై ఉండొచ్చు అనే దానికి వస్తే mainly technical errors, takeoff టైంలో క్రూషియల్ టెక్నాలజీ డ్యామేజెస్ అయి ఉండొచ్చు అని తెలుస్తుంది. హైడ్రాలిక్ ప్రాబ్లమ్స్, ఇలా డిఫరెంట్ ప్రాబ్లమ్స్ జరిగి ఉండొచ్చు అని డౌట్స్ ఉన్నాయి. ఇక నెక్స్ట్ పాయింట్కి వస్తే ఎక్కడ కూర్చుంటే సేఫ్ అనే విషయానికి వద్దాం. అయితే కొన్ని ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఏ సీట్లో కూర్చుంటున్నాం అనేది కూడా సేఫ్లీ బయటపడడానికి కీ రోల్ ప్లే చేస్తుంది అని రీసెర్చర్స్, ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. రెండు వేల పదిహేనులో ఎఫ్ఎఫ్ఏ డేటాపై చేసిన అనాలిసిస్ ప్రకారం ప్లేన్లో వెనక త్రీ పార్ట్స్లో కూర్చున్న ప్యాసింజర్స్ డెత్ రేట్ తక్కువగా ఉంటున్నట్లు తెలుస్తుంది. ల్యాండ్ అయ్యే టైంలో ఫేస్ అయ్యే ప్రాబ్లమ్స్లో ప్లేన్ ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో వెనక సీట్లోనూ కాస్త సేఫ్గా ఉండొచ్చు అని ఏవియేషన్ రీసెర్చర్స్ ఈ విషయాలన్నీ కూడా చెప్తున్నారు. సో ప్లేన్లో ట్రావెల్ చేయడం సేఫ్ అని అంటున్నారు. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వల్ల జరిగే యాక్సిడెంట్స్ ఇవి. మరి మీరేమనుకుంటున్నారు? భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదని ఆశిద్దాం.